శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి మంగళవారము. మంగళవారం రోజు ఏమేమి చేశాను అనేది మీకు చూపిస్తానండి, చూడండి తప్పకుండా. ఇంటి ముందు ముగ్గేసుకున్నానండి. ముగ్గేసుకున్నాను. నేను బయటికి వెళ్తే టెజి పాప నేను ఎక్కడికి వెళ్ళినా అని నా వెనకాలనే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ సూర్య నమస్కారాలు అండి. సూర్య నమస్కారం నేను అలాగ వాటర్ దారలాగా పోసుకొని చేసుకుంటానండి సూర్య నమస్కారము. సూర్య నమస్కారం చేసుకుంటే ఆ సూర్యదేవుడు దుష్టశక్తుల నుండి, దుష్ట గ్రహాల నుండి దూరం చేస్తాడండి. వీలుంటే మీరు కూడా చేసుకోండి. ఏం లేదు, కొన్ని నీళ్లు దారగా పోస్తే దేవుడికి దండం పెట్టుకుంటే మురిసిపోతాడంట. అందుకు కానీ నేను నాకు చెప్పినారు, అట్లనే నేను కూడా చేస్తున్నానండి. మీరు కూడా చేయండి అట్లనే, వీలైతే చేయండి అంతే. నేను చేసింది మీరు చేయాలని ఏమి లేదు, చెప్తున్నాను అంతే. ఓకేనండి, నెక్స్ట్ దేవుడి దగ్గరికి వెళ్దాం పదండి. దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుందాం. ఇంకా పువ్వులు అవి పెట్టుకున్నానండి. ఇంకా అగరబత్తీలతోటి దీపం ముట్టించుకుంటున్నానండి. దీపం ముట్టించేసాను. ఇంకా దేవుడికి అగరబత్తీలు చూపిస్తున్నానండి. దేవుడికి అగరబత్తీలు చూపించేసి పెట్టి మళ్ళీ ధూప్ స్టిక్ పెడతాను. ధూప్ స్టిక్ కూడా ముట్టించుకొని పెడతాను అనమాట. నేను ధూపం వేస్తాను రోజు. అవి ధూప్ స్టిక్స్ తీస్తున్నాను. ధూప్ స్టిక్ తీసి అంటించుకొని ఇంకా దేవుళ్ళు అందరికి చూపించుకొని ధూపం వేస్తానండి. చూడండి మీరు. కొంచెం ధూప్ స్టిక్ కాలడానికి కొద్దిగా టైం తీసుకునుద్ది. ఈ అగరబత్తీలంతా త్వరగా అదే అంటుకోదు కదా, కొంచెం టైం తీసుకునుద్ది అది. అది కొంచెము కాలాలి, కాలుతోనే అప్పుడు ధూపం అనేది వస్తుంది అన్నమాట. చూడండి, ధూపం వేస్తున్నాను. దేవుడికి కొన్ని నీళ్ళు పెడదామని పడుతున్నాను. ధూపం పెట్టి పువ్వు వేసి దాంతో కొంచెం పాలు అది ప్రసాదం కొంచెం పెట్టి దేవుడికి కొంచెం స్వీటు ప్రసాదం పెట్టినానండి. కొన్ని పాలు ఉన్నది పెట్టినాను. ఇంకా దండం పెట్టుకోవడమే దేవుడికి.
దండం పెట్టుకుందాము. ఇంకా ముక్కు నాలుక రాస్తే కొంచెం తప్పులు ఏమన్నా చేసి ఉంటే పూజ చేసే సమయాన అవి కూడా క్షమిస్తాడనమాట దేవుడు. దండం పెట్టుకుంటున్నాను చూడండి. మంగళవారం అండి ఈరోజు. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికి ఉండాలి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా మీ అందరికి ఉండాలి. ఇంకా నెక్స్ట్ నేను ఈరోజు ఏం చేసినాను అనేది చూపిస్తానండి. పూజ అయిపోయింది, ఇప్పుడు దేవుడు చూపిస్తాను చూడండి. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది మీ అందరికీ చూపిస్తున్నానండి. నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, ఈ విధంగా చేసుకున్నాను పూజ అనేసి. చూడండి, దేవుళ్ళు దూరం నుంచి సరిగ్గా కనబడలే కదా ఇందాక. సత్యనారాయణ స్వామి, మల్లికార్జున స్వామి, ఎల్లమ్మ తల్లి, విఘ్నేశుడు, సరస్వతి, లక్ష్మీదేవి, సరస్వతమ్మ పెద్దది, సరస్వతమ్మ ఫోటో, వెంకటేశ్వర స్వామి. ఇంకా అంతేనండి.
శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs. శుభోదయం అండి. ఈరోజు మంగళవారము, శ్రావణ మాసంలో రెండో మంగళవారం ఇది. ఈరోజు మంగళవారం రోజు నేను ఏమేమి పని చేసుకున్నాను, ఏమేమి చేశాను అనేది వ్లాగ్ తీస్తాను చూడండి. డైలీ వ్లాగేనండి. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాను అనేది చూపిస్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ వల్ల నేను ముందుకెళ్తున్నాను. దయచేసి ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నేను గుడికి వెళ్తాను, రండి వెళ్దాం.
ఇంకా గుడికి వచ్చానండి. గుడికి వచ్చి పుట్టలో పాలు పోసి, పుట్టలో పాలు పోయాలని వచ్చినానండి. పుట్టలో పాలు పోసి దేవుడికి దండం పెట్టుకొని, ఇంకా నాగమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని, ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని మొక్కుకున్నానండి. ఇంక ఇక్కడ మొక్కుకున్నాను చూడండి. అక్కడ తీయడానికి అవ్వలేదు, ఇందాక కొంచెం జనాలు ఎక్కువ ఉండే, ఇప్పుడు కొద్దిగా తక్కువ అని ఇంకా నేను పూజ పాలుగిన పోసిన తర్వాత మళ్ళీ మీకు చూపిద్దామనేసి వచ్చినానండి. ఇంకా అక్కడి నుంచి నాగదేవతలందరినీ చూపిస్తానండి. ఆ రోజు మొన్న నాగుల చవితి రోజు బాగా చూపించడానికి అవ్వలేదండి, జనాలు అందరూ వచ్చినారు కదా, అందుకని మళ్ళీ అదే రిపీట్గా చూపిస్తున్నాను అనుకోకండి. ఎందుకంటే ఆ రోజు బాగా చూపించలేదు అనేసి మళ్ళీ గుడికి వెళ్ళినాను కదా అని అన్ని దేవుళ్ళను తీసానండి, మీ అందరికీ చూపిద్దాము అని. నేను అందుకే అన్నానండి నాగలోకం అని, అలాగా చిన్న నాగలోకము, మినీ నాగలోకం అని అందుకే అన్నాను. చూడండి అక్కడ ఎన్ని నాగదేవతలు ఉన్నారో. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి గుడికి వచ్చానండి. అన్నపూర్ణాదేవి, పార్వతి, గణేశుడు, లక్ష్మీ, సరస్వతి, గణేశుడు అండి. ఇంకా అమ్మవారి గుడికి వచ్చి దండం పెట్టుకొని పంతులు గారు నాకు హారతి ఇచ్చి అక్షంతలు వేసి వెళ్ళిపోయిన తర్వాత తీసానమాట. ఇక్కడ వచ్చేసి శివయ్య.
శివయ్యకు కొన్ని నీళ్ళు పోస్తే మురిసిపోతాడంట, కొంచెం గంగ జల్లితే మురిసిపోతాడంట శివయ్య. అందుకు కొన్ని నీళ్ళు పోసి చేసుకున్నానండి. కానీ అది తీయడానికి అవ్వలేదన్నమాట నాకు. అందుకని తర్వాత నేను పూజ అయిపోయిన తర్వాత అన్ని దేవుళ్ళని తీస్తున్నాను. నేను మొక్కుకున్నది ఏది చూపించలేదు మీకు అందరికీ. తర్వాత నేను కొంచెంగా తీసుకొని పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాను. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తే పంతులు గారు అర్చన చేశారు, కొంచెం తీర్థం ప్రసాదాలు పెట్టినారు. నెక్స్ట్ నేను పక్కకు వచ్చి వ్లాగ్ తీస్తున్నాను అనమాట. నాగుల చవితి రోజు చూపించిన గుడేనండి, కానీ ఆ రోజు అంతగా క్లియర్గా చూపించలేకపోయినా, ఎందుకంటే చాలా రష్ ఉండే, పక్క పక్క నుంచి తీసుకొని చూపించాను కదా. ఈరోజు కొంచెం తీద్దాం మళ్ళీ అనేసి తీస్తున్నాను. అక్కడి నుంచి వచ్చాను లోనికి. కాళికామాతకు ఇక్కడ అభిషేకం అవుతుందండి. అభిషేకం అవుతుంది అమ్మవారికి. స్వామి పంతులు గారు చేస్తున్నారు చూడండి అభిషేకము అమ్మవారికి. అక్కడ ఉన్న కాళికామాతకు అభిషేకం చేసినారండి, వీరభద్రుడికి చేసినారు, అమ్మవారి ఎల్లమ్మ తల్లికి చేసినారు. నేను కొన్ని కొన్ని చూపిస్తాను. ఇక్కడ ఎల్లమ్మ తల్లి నేను దర్శనం చేసుకున్నాను ముందే. ఎల్లమ్మ తల్లి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఇక్కడ నుంచి మళ్ళీ కాళికామాత దగ్గరికి వెళ్ళినాను అనమాట. స్వామివారు పూజ చేస్తున్నారు అక్కడ. అక్కడ అభిషేకం అవుతుంది. నేను ఇక్కడ పక్కకు వచ్చి వీడియో తీసుకున్నాను, మీ అందరికి చూపిద్దాం తల్లిని అనేసి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలండి. తల్లి అందరినీ చల్లగా చూడు తల్లి. అదండి వీరభద్రునికి అభిషేకం అవుతుంది, స్వామివారు చేస్తున్నారు ఇక్కడ అభిషేకము. పక్క నుంచి కొన్ని కొన్ని తీసుకొని వచ్చినానండి నేను. కొంచెం పక్కన నిలబడుకొని తీసుకొని వచ్చినాను. మళ్ళీ అందరు ఏమన్నా అనుకుంటారు బాగుండదు కదా అన్నట్టుగా పక్క నుంచి తీసుకొని వచ్చాను అనమాట. వీరభద్రుడికి అభిషేకం అండి. అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసానండి నేను.
ఓట్స్ చేసుకోవాలి. వాటర్ పట్టుకొచ్చుకోసరికి లేట్ అయ్యి.
ఓట్స్ అండి. ఒకదానికోసం ఏం టిఫిన్ పెట్టుకుంటాను చూడండి, ఏది పెట్టుకున్నా మళ్ళీ మిగిలిపోద్ది. ఇదైతే కొంచెం వేసుకొని తింటే తొందరగా అవుతుంది. గుడికి అది వెళ్ళేసి వచ్చాను కదా, కొంచెం లేట్ అయింది కదా, త్వరగా అయిపోద్ది, టిఫిన్ చేసినట్టుగా ఉంటుంది. ఇంకా ఒక్కదానికి ఏం ఉప్మాలు ఏం చేసుకుంటాను చెప్పండి, దోశ ఉప్మా ఇడ్లీ. ఈరోజు ఏం లేదు, ఓట్స్ చేస్తున్నాను అనమాట. ఓట్స్ తిందామని చేస్తున్నా. మా ఈయన లేరు కదా, ఈయన పొద్దున్నే వెళ్ళిపోయారు కదా, ఒక్కదాన్నే కదా, అందుకని చేసుకుంటున్నాను. కొంచెం ఉడికితే ఒక 10 నిమిషాలు ఉడికించేసి తర్వాత ఇది మసాలా ఓట్స్ అన్నమాట. దీంట్లో ఏం కలపని అవసరం లేదు, ఖాళీ వాటర్ పెట్టుకొని దాంట్లో వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే అయిపోతుంది అనమాట. ఏం వేయని అవసరం లేదు, ఎందుకంటే అవి మసాలా ఓట్స్ కదా, దాంట్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అందుకు ఖాళీ వేడి నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికియడమే అన్నమాట. రెడీ అవుతుంది. రెడీ అయ్యాక టిఫిన్ చేద్దాం, ఓకేనా.
ఇది మంచి టిప్ అండి, హెల్త్కు టిప్ కూడా అనుకోండి. రాత్రి మనం రాత్రి ఒక 2 స్పూన్ల మెంతులు తీసుకొని నానబెట్టుకున్నాం అనుకోండి, నానబెట్టుకొని రాత్రి అంతా వాటిని నాననిచ్చేసి పొద్దున లేవగానే మనం బ్రష్ అది చేసుకుంటాం కదా, తర్వాత బ్రష్ అది చేసుకున్నాక ఇవి తింటే చాలా మంచిదండి హెల్త్కు. మెంతులు నానబెట్టుకొని రాత్రి నానబెట్టుకొని పొద్దున్న తినాలన్నమాట, ఓకేనా. మంచి హెల్త్ టిప్ అనమాట.
ఓకేనండి, మార్నింగ్ నుంచి బ్లాగ్ చూసినారు కదా, ఇంకా నేను ఏమేమి చేసినానని ఇంకా వంట చేసుకోవాలండి. ఈరోజుకు బ్లాగ్ ఇంతే. అందరూ చూసి నన్ను ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. తప్పకుండా నన్ను ఆదరించండి. ఆదరించడము అంటే మీరు నాకు చేయవలసిన సహాయం ఏంటి అని అంటే, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి తప్పకుండా. ఇదే మీరు అందరూ నాకు ఇచ్చే సపోర్టు. మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. మీ అందరి ఆదరాభిమానాలతో నేను ముందుకెళ్తాను. ఓకేనండి, ప్రతి వీడియోలో చెప్పేదే ఇది. తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇంకా ఈ రోజుకు వ్లాగ్ ఎంతేనండి. ఇంకెళ్ళి వంట స్టార్ట్ చేసుకుంటాను, ఇంకా లంచ్కి ప్రిపేర్ చేసుకుంటానండి. ఓకేనా, thank you for watching.